ఎన్టీఆర్ జిల్లా తిరువూరుపట్నం చీరాల సెంటర్లో ఎస్ఐ కేవీజీవి సత్యనారాయణ వాహన తనిఖీలు చేపట్టారు. ద్విచక్ర వాహనాలు నడిపే వారందరూ తప్పనిసరిగా హెల్మెట్ ధరించాలని తెలిపారు. ముఖ్యంగా వాహనాలకు సంబంధించిన అన్ని అనుమతి పత్రాలు కలిగి ఉండాలని, ట్రాఫిక్ రూల్స్ పాటించాలని, వన్ వేలో ఎదురుగా పెడితే చట్టపరమైన చర్యలు తప్పవని వాహనదారులను హెచ్చరించారు. మెయిన్ రోడ్ల వ్యాపారం నిర్వహించే వ్యాపారస్తులు వాహనాలను షాపుల ముందు పార్కింగ్ తెలియకుండా చర్యలు తీసుకోవాలని అన్నారు. ట్రాఫిక్ రూల్స్కి ఎవరైనా విరుద్ధంగా ప్రవర్తిస్తే అలాంటి వారిపై కేసులు నమోదు చేసి చర్యలు తీసుకుంటామని ఎస్ఐ సత్యనారాయణ హెచ్చరించారు.
తిరువూరు ఎస్ఐ ఈరోజు చీరాల సెంటర్లో ట్రాఫిక్ నియంత్రణలో భాగంగా విజువల్ పోలీసింగ్ మేము చేయడం జరిగింది. దీనిలో భాగంగా హెల్మెట్పై అవగాహన కార్యక్రమాలు పెట్టడం జరిగింది. అందరికీ తెలియజేయడం ఏమనగా, హెల్మెట్ లేకుండా ఎవరు కూడా బయటకు రావద్దు. దయచేసి అందరూ కూడా విధిగా హెల్మెట్ ధరించాలి. ట్రిపుల్ రైడింగ్ చేయకూడదు. తాగి ఎవరు కూడా బైక్స్ నడపకూడదు. అదేవిధంగా
మైనర్లు
వితౌట్ లైసెన్స్ ఎవరు కూడా బయట రాకూడదు. అందరూ కూడా విధిగా రికార్డు కలిగి ఉండాలి.
మైనర్లు.
అది ఇప్పుడు ఫైన్లు కూడా మన విజయవాడ సిటీలో ఇదివరకు కన్నా ఎక్కువ ఫైన్లు విధించబడుతున్నాయి. సెల్ ఫోన్ డ్రైవింగ్ అయినా, వితౌట్ లైసెన్స్ అయినా, డ్రంక్ అండ్ డ్రైవ్ అయినా వేలల్లో ఫైన్స్ ఉన్నాయి. కాబట్టి దయచేసి అందరూ కూడా విధిగా హెల్మెట్ ధరించండి, ట్రాఫిక్ రూల్స్ పాటించమని ఈ సందర్భంగా కోరుతున్నాను. అదేవిధంగా వన్ వే కూడా నీట్గా ఫాలో కావాలి. షాప్ యజమానులు.